Welcome to RunTVTelugu. This is your Shalini Priya. మీకు రన్ టీవీ telugu తరపున తాజా వార్తతో అయితే మీ ముందుకు వచ్చాను. దేశంలో రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న ముఖ్యమైన సంఘటనలను సరళంగా ఆసక్తిగా అయితే అందించబోతున్నాం ఈ వీడియోలో. ఇక వెంటనే news ప్రారంభిద్దామా? సిఆర్పిఎఫ్ దేశ భద్రతలో కీలక మార్పు. కలికిరిలో సిఆర్పిఎఫ్ 12వ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా జరిగింది. సిఆర్పిఎఫ్ డిఐజిపి అనుపమ్ శర్మ దేశ భద్రతలో జవాన్ల పాత్రనైతే కొనియాడారు. వామపక్ష తీవ్రవాద ప్రాంతాల్లో శిక్షణ అందించేందుకు తమిళనాడులో గ్రూప్ సెంటర్ అయితే ఏర్పాటైంది. సైనిక్ సమ్మేళనం నిర్వహించి శిక్షణ, వసతి వంటి సదుపాయాలపై చర్చించారు. కలికిరి విద్యార్థినులు సాంస్కృతిక కార్యక్రమాలతో ఆకట్టుకున్నారు. మహిళల భద్రతకు ప్రాధాన్యమివ్వండి డిప్యూటీ సీఎం pawankalya. సమాజంలో వైషమ్యాలు పెరుగుతున్నాయని డిప్యూటీ సీఎం pawankalya హెచ్చరించారు. మహిళల భద్రతపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని ఆదేశించారు. సుగాలి ప్రీతి కేసుకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. డ్రగ్స్ వ్యాప్తిని అరికట్టాలని, కట్టుదిట్టంగా పనిచేయాలని చెప్పారు. సీఎం chandrababu శాంతి భద్రతలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని తెలిపారు. వ్యర్థాలు కనిపిస్తే చర్యలు సీఎం chandrababu. రాష్ట్రంలో జనవరి 1వ తేదీ నుంచి చెత్త కనిపించకూడదని స్పష్టం చేశారు. ప్రజలకు భారం కాకుండా చెత్త పన్నును రద్దు చేశామని కూడా తెలిపారు. శుభ్రత అంటే ప్రజల ఆలోచనలో మార్పు అవసరమని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని మోడల్ సొసైటీగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పట్టణ అభివృద్ధిపై సమీక్షా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం ఘనంగా హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్ లో కార్యక్రమాన్ని నిర్వహించారు. సీఎం revanthreddy జాతీయ జెండాను ఆవిష్కరించారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. రాష్ట్ర గీతాన్ని ఆలపిస్తూ కళా బృందాలైతే ఆకట్టుకున్నాయి. అమరవీరులకు నివాళులు అర్పించారు. మారుమూల గ్రామ శాస్త్రవేత్త అద్భుత ఆవిష్కరణ. శుక్రగ్రహాన్ని మించిన ఉష్ణోగ్రతను తట్టుకునే చిప్ రూపొందించారు. 1000 డిగ్రీల సెల్సియస్ వరకు పనిచేసే ఈ చిప్ అంతరిక్ష పరిశోధనలకు ఉపయోగపడుతుంది. ఒడిశా గ్రామానికి చెందిన యువ శాస్త్రవేత్త ధీరేన్ కుమార్ దీనినైతే అభివృద్ధి చేశాడు. ఖరగ్పూర్ ఐఐటి, యుఎస్ఏ విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్య అభ్యసించాడు. ప్రపంచం గర్వించేలా గ్రామ పేరైతే వెలిగించాడు. అవినీతి నిరోధక శాఖ సంచలనం, 2 కోట్ల నగదు స్వాధీనం. హైదరాబాద్లో ఆదాయానికి మించిన ఆస్తులపై అనిసా సోదాలు నిర్వహించారు. దక్షిణ డిస్కం అధికారికి చెందిన బినామీ ఇంట్లో 2 కోట్లకు పైగా నగదు లభించింది. ఇది acb చరిత్రలో ఇదే తొలి భారీ నగదు స్వాధీనం. ఇబ్రహీంపట్నం, నల్గొండ, మెదక్ జిల్లాల్లో సోదాలు కొనసాగుతున్నాయి. అధికారులను అదుపులోకి తీసుకుని కేసులైతే నమోదు చేశారు. మోదీ జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు. ప్రధాని మోదీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. ఆరోగ్య, పోషకాహార ప్రచారాన్ని మధ్యప్రదేశ్ ధార్ నుంచి ప్రారంభిస్తారు. మాతృవందన యోజన కింద లక్షలాది మహిళల ఖాతాల్లో నిధులు జమ చేస్తారు. సుమన్ శక్తి చాట్బాట్ ప్రారంభించి ఆరోగ్య అవగాహన పెంచనున్నారు. అక్టోబర్ 2 వరకు 1,00,000కు పైగా శిబిరాలు నిర్వహించనున్నారు.
ఉత్తర భారతంలో భారీ వర్షాల బీభత్సం. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో వరదలతో 18 మంది మృతి చెందారు. రోడ్లు కొట్టుకుపోయి ప్రయాణాలకు అంతరాయం ఏర్పడింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్లో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వాగులు, నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ప్రభుత్వాలు సహాయ చర్యలు చేపడుతున్నాయి. భారత్ అమెరికా మధ్య సత్సంబంధాలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రధాని మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించడంలో సహకారం అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రెండు దేశాల వాణిజ్య సంబంధాలను మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. మోదీ కూడా ప్రపంచ స్థాయిలో భాగస్వామ్యాన్ని పెంచేందుకు కట్టుబడి ఉన్నట్లు పేర్కొన్నారు. సత్సంబంధాల బలపాటుకు సంకేతంగా ఇది నిలిచింది. 12,000 ఏళ్ల క్రితమే మృతదేహాలను భద్రపరిచిన శాస్త్రవేత్తలు. చైనా, దక్షిణాసియాలో మమ్మిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైనట్లు పరిశోధనలు అయితే చెబుతున్నాయి. తక్కువ ఉష్ణోగ్రతల వద్ద శవాలను ఆవిరితో సంరక్షించేవారు. స్మోక్ డ్రైయింగ్ విధానంలో అవయవాలను కుళ్ళిపోకుండా భద్రపరిచేవారు. ఇలాంటి విధానాలు చిలీ, ఈజిప్ట్ దేశాల్లో కూడా ఉన్నట్లు తేలింది. మనిషి అమరత్వాన్ని కోరుకునే మనస్తత్వానికి ఇది నిదర్శనం. స్టాక్ మార్కెట్ పుంజుకుంది. భారత్ అమెరికా వాణిజ్య చర్చల నేపథ్యంలో మార్కెట్లు లాభాల్లో ముగిశాయి. డాలర్తో పోలిస్తే రూపాయి 7 పైసలు పెరిగింది. బ్రెంట్ ముడి చమురు ధర 0.55% తగ్గింది. దక్షిణ కొరియా, జపాన్, షాంఘై మార్కెట్లు సానుకూలంగా ముగిశాయి. హాంకాంగ్, ఐరోపా మార్కెట్లు కొంతమేర తగ్గుముఖం పట్టాయి. ప్రో కబడ్డీ లీగ్లో బెంగాల్ విజయం. బెంగాల్ వారియర్స్ 4 ఓటముల తర్వాత విజయాన్ని సాధించింది. 41-37తో యూపీ యోధాస్ పై గెలిచింది. దేవాంగ్ 17 పాయింట్లతో జట్టుకు సహకరించాడు. తమిళ్ తలైవాస్ కూడా బెంగళూరుపై విజయం సాధించింది. అర్జున్ దేశ్వాల్ మెరిశాడు. ఇవే ఇవాల్టి ముఖ్యమైన వార్తలు. మీకు నచ్చిన విషయాలపై మీ అభిప్రాయాలను కామెంట్లు అయితే తెలపండి. ప్రతిరోజు తాజా వార్తల కోసం రన్ టీవీ తెలుగునే చూస్తూ ఉండండి. నేనే మీ శాలిని ప్రియ. మరొక వీడియోలో ఆసక్తికరమైన వార్తలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా రన్ టీవీ తెలుగు ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి.